Telugu Desam party Chandrababu Naidu అధికారంలోకి వస్తే ఎయిత్ వండర్ అని నాకు చెప్పిన మిత్రుడు, తెలుగుదేశం మిత్రుడు నిన్న రాత్రి కూడా ఫోన్ చేశారు. ఇన్ని సమస్యలు సవాళ్ల మధ్య చంద్రబాబు నాయుడు గెలిచి మళ్ళీ అధికారంలోకి వస్తే అది ఎయిత్ వండరే, అంటే రావడం అంత కష్టం, నిజంగా కష్టాలు దాటి వస్తే అది ఎయిత్ వండరే. అది ఆయన చెప్పింది. ఈ రెండు భాగాలు కూడా నేను చెప్పాను, ఆయన చెప్పినప్పుడే మీకు చెప్పాను. దీన్ని కొంతమంది దాన్ని సరిగా అర్థం చేసుకోలేదు, దానికి రెండో కోణం చూడలేదు. రేపు ఫలితాలు వచ్చిన తర్వాత ఏదో అర్థమవుతుంది ఏది ఎటు ఉంటుందో. కానీ మూడోది ఏంటి, ఎందుకు ఆయన మౌనంగా ఉన్నారు, ఎందుకు మాట్లాడలేదని ఆయన అంతకుముందు ఇదే పర్యటన నుంచి వచ్చాక మాట్లాడారని చెప్పారు. నిన్న ఆయనే సూటిగా మాట్లాడారు, మనం రాబోతున్నామని. ఆ మిత్రుడు కూడా ప్రమాణ స్వీకారం గురించి ఏర్పాట్లు ఆహ్వానించారని 2 రోజుల కిందటే చెప్పారు. నిన్న మరింత India Today Access my India ఈ పోల్, ఎగ్జిట్ పోల్ వాళ్ళకి చాలా ఇది ఇచ్చింది, ఊపించినట్టుగా ఉందని నేను నిన్న కూడా చెప్పాను. దీని తర్వాత ఇది కాబట్టి తెలుగుదేశం ముఖ్యంగా ఇక్కడ ఎన్డీఏని కూడా అనలేము, ఎందుకంటే ఎన్డీఏ నాయకులు ఎవరు నిన్న ఇంకా అక్కడ చంద్రబాబు నాయుడు ఒకరే మాట్లాడారు. ఎన్డీఏ సమావేశం ఇంకా జరగలేదు, మరి ఫలితాలు వచ్చాక జరుగుతుందో మనకు తెలియదు. కానీ ఊపు అయితే పెరిగింది తెలుగుదేశం శిబిరంలో వాళ్ళ దీంట్లో. కానీ ఇప్పటికి కూడా వాళ్ళని బలపరిచే మీడియాలో ఫ్యాక్ట్స్ అండి ఇవి, కామెంట్స్ ఏం లేవు. వాళ్ళని బలపరిచే మీడియాలో, పత్రికల్లో, వాళ్ళ ఛానల్స్లో చెప్తున్న విషయాలు యథాతథంగా రాయటం లేదు. ఎందుకు రాయటం లేదు మనకు తెలీదు, రాయటం లేదనేది నిజం. చంద్రబాబు నాయుడు అయితే మాట్లాడాడు, అలాగే ఆయన్ని అనుసరిస్తున్న తెలుగుదేశం వాళ్ళల్లో కూడా మనం రాబోతున్నామనే ఉత్సాహం వచ్చింది. జాతీయ మీడియా సంస్థలను కలుపుకొని రాష్ట్రంలో ప్రముఖంగా కాకపోయినా, ప్రముఖమైన పెద్దగా లేకపోయినా జాతీయ మీడియా సంస్థలు ఎక్కువ భాగం తెలుగుదేశానికి అనుకూలంగా ఇవ్వటం అన్నది వాళ్ళలో పూర్తి నమ్మకం కలిగించినట్టుంది. ఇండియా టుడే అనేది దానికి ఇంకా ఫైనల్ అని అనుకోవచ్చు. సో ఇప్పుడు ఆయనకు భద్రత పెంచడం, ముందే Z+ కదా, ఇవన్నీ అయిన తర్వాత ఇవి కూడా మేము ఇంకా రిటర్న్ ఆఫ్ నాయుడు అనే ఇంగ్లీష్ ఛానల్స్ అన్నీ కూడా హెడ్డింగ్స్ పెడుతున్నాయి చాలా ఛానల్స్. అయితే ఇప్పటికి కూడా జేడి లక్ష్మణ్ గారితో సహా ఇలాంటి వాళ్ళు కూడా కన్ఫ్యూజింగ్ సినేరియో ఉందని చెప్తున్నారు. ఏం జరుగుతుందో రేపు చూద్దాం. Let we be open. But this eighth wonder రాజకీయాల్లో ఆయా సందర్భాలు, కలయికలు, తప్పులు, ఒప్పులు, ప్రజల నిర్ణయాలు ఇవన్నీ జరుగుతుంటాయి. వీటిని మనం ఎలా అర్థం చేసుకోవాలి, దాని నుంచి ఎవరైనా నేర్చుకోవాలి, అది చాలా ముఖ్యం. కానీ ఊరికనే ఏదో చేస్తే లాభం లేదు. బట్ ఎయిత్ వండర్ అని అన్నప్పుడు దాన్ని రకరకాలుగా చేసి తిట్టిపోసిన మిత్రుల కోసం చెప్తున్నాను. ఆ మిత్రుడు నిన్న రాత్రి కూడా అదే చెప్తున్నాడు. అది నిజంగా జరిగితే జరిగిన తర్వాత మాట్లాడుకుందాం. యా, జరగవచ్చు. అంటే అంత సీరియస్ కంటెస్ట్, సీరియస్ ఫైట్ అనేది ఇక్కడ important point. Fight serious, exit polls కూడా పోటాపోటీగా వచ్చాయి. ఇవన్నీ ఈ దేశంలో బీజేపీ కాంగ్రెస్ వ్యవహారాన్ని, రాష్ట్రంలో ప్రాంతీయ పార్టీల మధ్య ఘర్షణను మనము చూడలేము. ఇంకొంతమంది ఉదాహరణకు ఇదే యాక్సిస్ my India అయిన ప్రదీప్ అనుకుంటా, ఆయన చెప్తున్నాడు కదా, దక్షిణ భారతంలో వెంట వెంటనే ప్రభుత్వాలు కొనసాగేది తక్కువగా ఉంది, మార్చేస్తుంటారని జయలలిత, పినరాయి విజయన్ అన్నారు. అఫ్కోర్స్ రాజశేఖర రెడ్డి వచ్చాడు. ఇంకొక పద్ధతిలో ఇలా సూటిగా కాకపోయినా స్ట్రైట్ సెకండ్ టర్మ్ కాదు, సెకండ్ టర్మ్ అన్నది చంద్రబాబు నాయుడు వచ్చారు, ఎన్టీఆర్ వచ్చారు, ఇది గత 40 ఏళ్ళలో ఇవి జరిగాయి. కేసీఆర్ వచ్చారు. మరి ఇప్పుడేం జరుగుతుంది మనం రేపు చూద్దాం. బట్ సందడి హడావుడి పెరిగింది. మాట్లాడినప్పుడు మాట్లాడలేదు అన్నాం కాబట్టి ఇప్పుడు మాట్లాడారు, ఉత్సాహంగా ఉన్నారు, నమ్ముతున్నారు. అండ్ ఆ ఫ్రెండ్, నాకు చెప్పిన ఫ్రెండ్ అయితే eighth wonder going to happen, we are forming the government అని కూడా ఆయన నాకు మెసేజ్ పెట్టారు. ఇది తెలుగుదేశం శిబిరంలో వాతావరణం. ఇందులో కూడా కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి, అవి మళ్ళీ మనం మాట్లాడదాం. అంటే ఎన్డీఏ, బీజేపీ, పవన్ కళ్యాణ్, జనసేన వాళ్ళ స్పందనలు, ఎందుకంటే ఆయన ఇంకా అందుబాటులోకి రాలేదు కదా, మాట్లాడలేదు కాబట్టి అవి కూడా మనకు తెలియదు. పురంధేశ్వరి మొన్న మాట్లాడారు, కానీ దాని మీద నేను మీతో షేర్ చేశాను. సో తెలుగుదేశం క్యాంపులో ఫుల్ జోష్ వచ్చింది. అలాగే పరిశీలించే వాళ్ళు, మీడియా వాళ్ళు, వైసీపీని ప్రొజెక్ట్ చేసిన వాళ్ళు కూడా కొంత సందేహంలో పడ్డారు. నేను మొదటే మీకు ఒకటి చెప్పాను, ఈ ఎందుకు మెయిన్ స్ట్రీమ్ మీడియా సర్వేలు ఎగ్జిట్లు చేయించలేదు అని. కొన్ని ఎగ్జిట్లు వాళ్ళ పేర్లతోనే వచ్చాయి, కానీ ఇటు అటు చేయించిన వాళ్ళకు కూడా వాళ్ళ సందేహాలు వాళ్ళకు ఉన్నాయి కాబట్టి ఛానల్స్లో చెప్పింది పత్రికల్లో రాయలేదు. అక్కడ చాలా ఇంకా ఇంకా అట్టి పెట్టుకుంటున్నారు స్పేస్, ఏదో జరిగిన తర్వాత స్పందిద్దామని. That's right. Open మైండ్తో ఉండమంటే అదే కదా, ఓపెన్ మైండ్తో ఉండాలి. కానీ ఈ క్షణంలో ఈరోజు మీడియా స్పేస్లో తెలుగుదేశం పార్టీ ఎక్కువగా కనిపిస్తుంది జాతీయంగా, రాష్ట్రంలో. ఇది కేంద్రంలో మోదీకి అనుకూలంగా చెప్తున్నారు కాబట్టి వస్తుందని వైసీపీ వాళ్ళు అంటున్నారు. కానీ అంతకంటే కొంచెం ఎక్కువగా అనేది ఉన్నట్టుగా కూడా చూసినప్పుడు అనిపిస్తుంది. వైసీపీ క్యాంపులో ఏం జరుగుతుంది? I will tell you.